హాయ్ అండి, welcome back to Santhosha vantalu channel. ఇక్కడ చూసారు కదా, నేను ఈరోజు బీరకాయ ఫ్రైని లేదా బీరకాయ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా, ఓన్లీ బీరకాయ ఫ్రై. దీనికోసం నేను ఇక్కడ వన్ కేజీ బీరకాయల్ని ఇలా ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక మూడు పెద్ద పచ్చిమిర్చీలని ఇలా తీసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా కొత్తిమీరని తీసుకున్నానండి. అంతే. ఈ బీరకాయ ఫ్రై అనేది చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇప్పుడు మనం దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం ప్రాసెస్. దీనికోసం ముందుగా నేను ఇక్కడ గ్యాస్ మీద ఒక కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఈ ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కూడా వేసి ఫ్రై చేసుకుందాం కొద్దిగా. ఇది ఇలా వేగిపోయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అలాగే పసుపు కూడా వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకుందామండి. ఇప్పుడు ఈ బీరకాయల్ని మంచిగా కలుపుకుందామండి. గ్యాస్ అనేది లో పెట్టేసుకొని ప్రాపర్గా ఫస్ట్ మిక్స్ చేసుకోవాలండి. బీరకాయలన్నీ వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఇలా ఒక మూడు నిమిషాల తర్వాత మనం ఒక వన్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుందామండి. ఇలా ఉప్పు వేసుకొని కలపెట్టుకుంటే ఈ బీరకాయ అనేది మనకి ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఉప్పు వేసిన తర్వాత ప్రాపర్గా మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా ప్రతి మూడు నిమిషాలకి మూత తీసి ఇలా కలిపెట్టుకుంటూ ఉండాలండి, ఇది మాడిపోకుండా కింద.
ఇలాగా ఉడికిపోయిన తర్వాత బీరకాయ ఇప్పుడు మనం కారాన్ని, ఉప్పుని యాడ్ చేసుకుందాం బీరకాయలోకి. ఇక్కడ నేను వన్ ఫుల్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నానండి. మనం సాల్ట్ ముందు కూడా వేసుకున్నాం కాబట్టి ఇలాగా వన్ టీ స్పూన్ వేసుకొని దీన్ని కర్రీ అంతా మిక్స్ అయ్యేలాగా ప్రాపర్గా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకాసేపు ఉడికించుకుందామండి. ఇలా అంతా ప్రాపర్గా మిక్స్ చేసుకున్నాక ఈ బీరకాయని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలండి. ఇలాగా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనం టూ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందామండి. దీంతో కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఈ ఎండు కొబ్బరి పొడిని కూడా ప్రాపర్గా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మనం దీన్ని గ్యాస్ మీద వదిలేద్దామండి. ఇలా రెండు నిమిషాలు గ్యాస్ పైన ఉంచేసుకొని దించుకుంటే అంతేనండి. ఎంతో సింపుల్గా ఈజీగా బీరకాయ ఫ్రై అనేది రెడీ అండి. చూసారు కదా, బీరకాయ అంతా కుక్ అయింది ఆల్రెడీ. ఒక రెండు నిమిషాలు దీన్ని గ్యాస్ మీద హాఫ్ ఫ్లేమ్ పెట్టేసి మగ్గనివ్వాలి. అంతే. మనం మూత తీసి చూస్తే ఎలాగా సింపుల్గా మనకి బీరకాయ ఫ్రై అనేది ready. Thank you for watching my video. Please like and subscribe to my channel. Take care. Bye bye.